Back to me Maha all in one channel. ఈరోజు మన వీడియోలో పాలక్ పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. కర్రీ చూసారా గ్రీన్ షేడ్లో ఎలా ఉందోని, పాలకూరతో కదండి, అందుకని ఈ కలర్లో ఉంది. అలాగే పన్నీరు పాలకూరతోటి ఈ కర్రీ చేస్తారు. ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దామండి. చాలా పర్ఫెక్ట్గా నోటికి చాలా రుచికరంగా చేసుకునేటట్టు చూద్దామండి. ఇదిగోండి పన్నీర్ ముక్కల్ని అయితే తీసుకున్నాను నేనైతే. ఇది 300 గ్రామ్స్ అండి పన్నీరు. ఈ సైజులో ఉన్నాయి కదండి. ఇవి కావాలంటే చిన్న సైజులో కూడా మనం చేసుకోవచ్చు. ఇది పన్నీర్ ముక్కల్ని అయితే మనం ఓన్గా పాలతోటి ఇంట్లోనే ప్రిపేర్ చేసిన పన్నీర్ అండి. ఇది పాలకూర అండి. పాలకూర అయితే నేనైతే 2 కట్టలను తీసుకున్నాను. మీడియం సైజ్ కట్టలండి. ఆకు చూసారా ఏ విధంగా ఉందని, చాలా బాగుందండి. ఇదైతే నేనైతే 2 కట్టలను తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా బాగు చేసుకుని నీట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇదిగోండి పాలకూరని అయితే ఫస్ట్ 2 టైమ్స్ కడుక్కోవాలండి, నీట్గా కడుక్కోవాలి. ఇదైతే వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయలు ఒక 2 గడ్డలను తీసుకుని పొట్టలు చేసండి ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చిని కూడా తీసుకున్నానండి. ఒక లోతు గిన్నెలో వాటర్ వేసుకుని దాన్ని అయితే బాయిల్ చేసుకోవాలి వాటర్ని. ఇవి ఎందుకు అనుకుంటారేమో, పాలకూరని ఈ వాటర్లో వేయాలండి. ఒకసారి వేడి వాటర్లో వేస్తే మనకి బాగుంటుంది. ఇదిగోండి వేడి నీటిలో వేసాం కదా. అలాగే మనం పచ్చిమిర్చి కూడా తీసుకున్నాం కదండి, అవి కూడా దీంట్లో వేసుకోవాలి. ఇదిగోండి పచ్చిమిర్చిని కూడా వేస్తున్నాను. ఇవి ఒకసారి వాటర్ మరిగిన తర్వాత ఆఫ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి వాటర్ అయితే మరుగుతుంది కదండి. ఇలా వేసిన వెంటనే ఒకసారి ఇలా మరిగిపట్టిన తర్వాత వెంటనే ఆఫ్ చేసుకోవచ్చండి. పన్నీర్ ముక్కల్ని అయితే ఇలా నేనైతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే ఒక 2 టమాటాలను కూడా కట్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి వాటర్లోంచి తీసుకుని ఇలా ప్లేట్లో పెట్టుకుని చల్లారబెట్టుకోవాలండి, వేడి చల్లారేటట్టు. ఇదిగోండి టమాటాలని అలాగే ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయని మగ్గమెట్టుకోవాలి. ఈ చల్లారబెట్టిన ఆకుని పచ్చిమిర్చిని అయితే పేస్ట్ కింద చేసుకున్నామండి.
ఇదిగోండి, పేస్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఒక బాణీలోకి ఆయిల్ వేసుకుంటున్నాం. మనకి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. అలాగే దీంట్లో ఎల్లుల్లిపాయలను పొట్టలు చేసిన వెల్లుల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా వేసుకుంటున్నాం. వేసిన తర్వాత ఎక్కువసేపు ఏమి మగ్గనివ్వక్కర్లేదండి. దీని తర్వాత అలాగే ఆనియన్ ముక్కలను కూడా వేసుకోవాలి. మీడియం సైజు ఆనియన్స్ని అయితే నేను 2 తీసుకున్నానండి. అవి చిన్న చిన్న ముక్కల కింద చేసుకున్నాం. దీంట్లోనే వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలండి. ఇదిగోండి, ఇలా తిప్పుతూ మగ్గించుకోవాలి. దీంట్లో అయితే కొంచెం పసుపు వేసుకున్నామండి. అలాగే సాల్ట్ కూడాను. సాల్ట్ అయితే చాలా తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే పాలకూర ఆకు కదండి, ఆకులో కొంచెం సాల్ట్ శాతం ఉంటుందండి, అందుకోసం చాలా తక్కువగా వేసుకున్నాం. అలాగే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం నెయ్యి అండి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇవి మొత్తం మగ్గిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదండి పాలకూరని, అది కూడా వేసేస్తున్నాను. అది వేసిన తర్వాత మీడియంలో పెట్టుకోవాలండి గ్యాస్, హైలో అయితే ఉంచకూడదు, అడిగంటేస్తుంది. ఇదిగోండి, దీన్ని పూర్తిగా ఉల్లిపాయ ముక్కల్లో కలిసేటట్టుగా తిప్పుకోవాలండి. ఇదైతే ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదిగోండి, అదే మిక్సీ జార్లో మనం అల్లం, టమాటాలని, అలాగే జీలకర్ర, అలాగే ఒక స్పూన్ కాజు అవి వేసుకుని పేస్ట్ చేసుకుంటున్నామండి. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం. మెత్తగా వచ్చింది కదండి పేస్ట్. ఇది సగం మగ్గిన తర్వాత ఆ పేస్ట్ని అయితే దీంట్లో వేసుకోవాలి. ఇదిగోండి, ఒక 5 నిమిషాలు మగ్గింది కదండి, అప్పుడు ఈ పేస్ట్ కూడా వేసుకున్నాం. దీంట్లో అయితే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి, చిన్న గ్లాస్ వాటర్ అయితే, మీడియం సైజ్ గ్లాస్ వాటర్ అయితే వేసాము. ఎందుకంటే ఇది ఇలా ఉడకటం వల్ల టేస్ట్ అయితే మరింత పెరుగుతుందండి. దీంట్లో అయితే కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను. మీరు 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవచ్చు. కారం అయితే చాలా తక్కువ వేసుకోండి, ఎందుకంటారేమో పచ్చిమిర్చి ఆల్రెడీ మిక్సీ పెట్టాం కదండి, ఆ ఘాటు ఇది కూడా ఎక్కువ అవుతుంది, అందుకని చాలా తక్కువగా వేసుకోండి.
ఇది పాలకూరతో కాబట్టి గ్రీన్ షేడ్లో ఉంటేనే బాగుంటుందండి. దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అయితే దీంట్లో యాడ్ చేస్తున్నాం. వీటిని వేపవలసిన అవసరం అయితే లేదండి. ఇది ఇప్పుడు సిమ్లో పెట్టుకుని అలాగే ఖచ్చితంగా ఒక 50 మినిట్స్ అండ్ 20 మినిట్స్ దాకా ఉడకనివ్వాలండి. ఉడికితే పన్నీర్ ముక్కకైతే ఆ గ్రేవీ అయితే బాగా పడుతుందండి. ఆ జ్యూసీ కూడా లాక్కుంటుంది. అప్పుడు మనకి చాలా టేస్టీగా ఉంటుందండి ఆ ముక్క అయితేని. ఇదిగోండి, ఇలా ఉడకనివ్వాలి. 5 నిమిషాలు హైలో ఉంచిన తర్వాత సిమ్లో పెట్టేసుకుని ఉడకనివ్వాలి. చూసారా ఎలా దగ్గర పడుతుందని. కర్రీ అయితే ఇంకా ప్రిపేర్ అయిపోతుందండి. చూసారా, కలర్ కూడా బాగా డార్క్ గ్రీన్ నుంచి ఈ గ్రీన్లోకి వచ్చింది కదండి, షేడ్ మారింది. కానీ ఈ కర్రీ ఒక్కసారి ఖచ్చితంగా అందరూ తయారు చేసుకోవాలండి. ఎందుకంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. పాలక్ పన్నీర్ అంటే ఎవరైనా సరే ఖచ్చితంగా చపాతీలోకి ఖచ్చితంగా చేసుకుంటారు. ఒకసారైనా ఎప్పుడు చేసుకుని పని అయితే ఈ విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Please like, share, subscribe. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. చూసారండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ముక్క కూడా చాలా మెత్తగా చాలా బాగుందండి, బాగా కుదిరింది. సాల్ట్ మాత్రం ఎక్కువైతే వేసుకోవద్దు. ఇది నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే పాలకూర కదండి, కొంచెం ఎక్కువ వేసినా కానీ ఎక్కువైపోతుంది, టేస్ట్ పోతుందండి. అందుకోసమే చెప్తున్నాను. సూపర్గా ఉందండి ముక్క అయితే చాలా మెత్తగా చాలా బాగా వచ్చింది. Okay friends, bye.
Audio Jungle.